మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహర్షులకు నమస్కారములు. ఇప్పుడు చివరి రాశి అయిన రాశి చక్రంలో 12వ రాశి మీనరాశి వారికి ఈ యొక్క నెల మొత్తం ఏ విధంగా గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు, శుభశుభ ఫలితాలను మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి అనగా పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదములు కలిస్తే ఈ యొక్క మీనరాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి గురుగ్రహము. అదే విధముగా జలరాశి ది స్వభావ రాశి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా లక్షణాలు చూడగలిగితే ముఖ చిత్రం చాలా అందంగా, ఇతరులను చూసిన వెంటనే ఆకర్షించే అయ్యేలాగా, సౌందర్యతనం చాలా వరకు భావోద్వేగాలు కూడా వీరు ప్రదర్శించే విధంగా కనబడుతుంది. వీరు ఏ విధంగా అంటే వీరి యొక్క మనసు చాలా సున్నితంగా, చాలా అద్భుతంగా, వీరి మాటే ప్రతి ఒక్క మాట కూడా చాలా తీయగా, ఇతరులు ఏది తిట్టినా సరే ఆ ఒక తీసుకునేవారు కూడా చాలా అన్యోన్యంగా కనబడుతూ ముందుకు సాగే విధంగా కనబడుతుంది ఈ యొక్క రాశి వారికి. వీరు చేసే ప్రతి ఒక్క తప్పు కూడా తెలియకుండా తర్వాత చేసిన తర్వాత వారిని ప్రాధేయించటం, వారిని క్షమాపణ అడగడం వంటిది కూడా చాలా వరకు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరిలో నిలకడను చాలా తక్కువగా ఉంటుంది. మనం ఏమి చేస్తున్నాం ఏమిటో తెలియకుండా చేసిన తర్వాత ఆ విషయం అనేది బాధపడుతూ ఉంటారు. ముందుగా ఆ చేసిన దాన్ని గుర్తించుకొని ఏది మంచి ఏది చెడు తెలుసుకోకుండా అది చేసిన తర్వాత దాన్ని ఏ విధంగా అయితే మనం మార్చుకోవాలి అనే విషయాన్ని ఎక్కువగా వీరు గమనిస్తూ అది పాటిస్తూ అనేది చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడుతూ ఏది మంచి ఏది చెడు చేసుకొని ముందుకెళ్ళటం మంచిది. పెద్దల మాట ఏంటో తల్లిదండ్రులను గౌరవిస్తూ అక్క చెల్లెల్ని ప్రేమిస్తూ ముందుకెళ్ళటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. వీరికి ముఖ్యంగా వివాహ విషయంలో ఎప్పటి నుంచో నడుస్తున్న వివాహ కలహాలు కానీ నూతన వివాహాలు ఎవరైతే చేసుకుందాం అనుకుంటే ఒక రాశి వారికి అద్భుతమైన యోగాలు ఫలితాలు కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. అదేవిధముగా ఈ యొక్క చదువు విషయంలో వీరికి ఎప్పటి నుంచో మర్చిపోతున్న జ్ఞాపక శక్తి కూడా ఈ యొక్క గణపతి స్తోత్రం పారాయడం లేదా మధురాష్టకం చదవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలిగి చదివింది గుర్తుంచుకొని వీరు చెప్పే విధంగా మారే విషయాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. అవి జాగ్రత్త చేసుకోవటం మంచిది. వీరికి ఆకస్మిక దూర ప్రయాణాలు వెళ్ళటం కూడా చాలా నిరాశ కలిగించే విధంగా కనబడుతుంది. ఈ యొక్క అనుకోకుండా ప్రయాణాల కారణంగా ఎంతో ఇబ్బందులు, కలహాలు చూసే విధంగా ఉంది. కాబట్టి వాటిని జాగ్రత్త చేసుకోవడం వల్ల కూడా వీరికి శుభఫలితాలు కలుగుతాయి.
మరియు భార్యాభర్తల మధ్య ఎప్పటి నుంచో జరుగుతున్న కలహాలు కూడా ఒక ముగింపుకు వచ్చి ఇద్దరు కలిసే ప్రయత్నంగా పిల్లల్ని చూసుకుంటూ ఇప్పటి నుంచైనా మంచిగా జీవిస్తూ మంచిగా సాగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా వీరి కొంచెం కలతను చెందే అవకాశం కనబడుతుంది. ఎప్పటి నుంచో వేధిస్తున్న సమస్యలు కానీ, కొత్తగా ప్రారంభించే సమస్యలు కానీ, ఇప్పుడు జరుగుతున్న విషయాల్లో కానీ, ఈ యొక్క వాతావరణ మార్పులలో కానీ ఎంతో ఇబ్బంది చవి చూసే విధంగా కనబడుతుంది తల్లిదండ్రులలో. వీరు ఎప్పటి నుంచో జరుగుతున్న సమస్యల కారణంగా, సడన్ వెదర్ చేంజ్ కారణంగా కూడా వీరికి సడన్ బీపీ డౌన్ అయిపోవడం, షుగర్ పెరగడం కూడా జరుగుతూ ఉంటాయి. వాటిని జాగ్రత్త చేసుకొని ముందుకు వెళ్ళటం వల్ల కూడా మీకు సుఫలితాలు కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. అది ఒకటికి రెండు సార్లు అధిగమించుకొని ముందుకు వెళ్ళటం కూడా మంచిది. మరియు వీరికి ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క గుప్త నిధుల కారణంగా లేదా దాచిపెట్టింది సంకేతాలు రావటం, లేదా అమ్మవారు రూపంలో లేదా కళల రూపంలో రావటం వల్ల కూడా వీరికి జరుగుతుందని చెప్పుకోవచ్చు. వాటి నుంచి ఉన్నా సరే మనకి ఒక తెలియకుండా ప్రాప్తి లేకుండా ఎంతో ఇబ్బందులు చవిచూసే విధంగా కనబడుతుంది. అది జాగ్రత్త చేసుకొని ముందుకెళ్ళటం మంచిది. వీరి యొక్క ముఖ్యంగా ఇంటి పెద్దలు చూడగలిగితే ఈ యొక్క పిల్లల విషయంలో కలత చెంది వాళ్ళ వల్ల ఇబ్బంది పాలయ్యే విషయంగా కనబడుతుంది. అటు వివాహంలో కానీ డబ్బు పరంగా కానీ వాళ్ళ వల్ల ఎంతో కోల్పోయి తర్వాత సరిదిద్దుకునే అంత సమయం లేకుండా ఎంతో బాధల కష్టాలతో కూడా వీళ్ళ జీవితం ముందుకు సాగే విధంగా కనబడుతుంది. వీళ్ళ యొక్క ఆశ కూడా నెరవేరకుండా ఈ యొక్క పిల్లల కోసమే ఎంతో కష్టపడుతూ బాధలు పడుతూ వారి నుంచి ఎంతో సమయాన్ని కోల్పోవడం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది. అది జాగ్రత్త చేసుకొని ఏది మంచి ఏది చెడు తెలుసుకొని ముందుకు వెళ్ళటం మంచిది కూడా చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో కూడా వీళ్ళు జాగ్రత్తగా జాగ్రత్తగా ఉంటూ ఏ విషయంలో ఏది చేయాలి, ఆ ఒక స్త్రీ కానీ పురుషుని అండర్స్టాండింగ్ వల్ల ముందుకు సాగే విషయాన్ని చేసుకొని అపార్థాలు లేకుండా ఇతరులు చెప్పేది మూడో వ్యక్తి రాకుండా వీరి మధ్య అన్యోన్యంగా పెరుగుతూ వీరిలో అట్రాక్షన్ అనేది ఇతరులు వెంటనే గొడవ పడేలాగా బ్రేకప్ అయ్యేలాగా కూడా నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాటిని జాగ్రత్త చేసుకోవటం మంచిది. ఈ యొక్క రాశి వారికి మనం ముఖ్యంగా చెప్పదగిన సూచన దుర్గా చాలీసా పఠించడం మరియు శనిగ్రహానికి పూజించడం, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటం వలన ఒక 5 శనివారంలో కూడా వీరు అనుకున్న పనులు నెరవేరి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటికి కూడా సమాప్తం కలిగేలాగా మనం చెప్పే విధంగా కనబడుతుంది. కాబట్టి ఆ విధంగా చేసుకోవటం కూడా మంచిది. ఇప్పుడు మనకి రాబోయే ఈ యొక్క సంవత్సరం రెండవ చంద్రగ్రహణం ఎప్పుడు ఎలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి చంద్రగ్రహణం వచ్చేసరికి మార్చి 14వ తారీఖున పూర్తయింది కాబట్టి ఇప్పుడు రాబోయే రెండో చంద్రగ్రహణం ఈ యొక్క సెప్టెంబర్ 7వ తారీఖున మనకి మొదలయ్యే సమయం చూడగలిగితే రాత్రి 9:55 నుంచి మరియు మధ్యరాత్రి ఈ యొక్క 8వ తారీఖు సెప్టెంబరు సోమవారం నాడు 1:35 పూర్తవుతుంది. మనకి ప్రారంభమయ్యే రోజు చూడగలిగితే శుక్లపక్షము ఆదివారము శతభిష నక్షత్రము కుంభరాశిలో ప్రారంభమయ్యి మరియు సోమవారం 8వ తారీఖున ముగిసే విషయం కనబడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణంలో మన ముఖ్యంగా చూడగలిగితే అసలు ఎందువల్ల ఏమిటి చూడగలిగితే ఈ యొక్క సూర్య కిరణాలు అనేది మన ఒక చంద్రుని మీద పడకుండా భూమి మధ్యలో నిలుస్తూ ఆ ఒక సూర్యుని కిరణాలు అడ్డుగా నుంచుని ఆ ఒక చంద్రుణ్ణి కప్పేస్తూ ఆ ఒక కిరణాలు భూమి మీద పడకుండా ఈ యొక్క 3 గంటల 30 నిమిషాల వరకు అడ్డుకుంటూ చంద్రగ్రహణం అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క చంద్రగ్రహణం నాడున ఎక్కువగా గర్భిణీ స్త్రీలు లేదా వృద్ధులు జాగ్రత్తగా ఉంటూ నిద్రిస్తూ లేదా శ్లోకాలని పఠిస్తూ చేయటం వల్ల కూడా జరుగుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణం వలన ఎటువంటి ప్రమాదం లేదా రాసులకి ప్రమాదం అనేది చాలామంది చెబుతూ ఉంటారు. వాటి నేటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు చేసుకుంటూ వారికి ఎక్కువగా ప్రభావం చూపదని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహణం దాదాపు చూడగలిగితే 3 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది కాబట్టి ఈ యొక్క 9, 9:30 వరకే నిద్రిస్తే ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పుకోవచ్చు. తెల్లవారుజామున లేచిన వెంటనే తలస్నానం చేసి శివాలయం దర్శనం చేసుకొని శివాభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీరికి శుభ ఫలితాలు కలుగుతూ అన్నింటా బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు. దాన్నే పాటిస్తూ ఎటువంటి అనుమానాలు ఎటువంటి శాంతులు చెప్పినా సరే చేసుకోకుండా జాగ్రత్తగా ఉంటూ దీని ప్రభావం ఎక్కువగా భూమి మీద పడకుండా మనుషులు ఎవరికి పడకుండా ఉంటుందని మనం చెప్పదగిన సూచన. మరియు మీకు ఎటువంటి సలహాలు కావాలన్నా ఎటువంటి ఆచారాలు పాటించాలన్నా మా ఒక కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకొని ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే వాటి యొక్క చక్కని పరిహారం మార్గాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళటం అనేది చేసుకోండి. ఈ యొక్క రాశి ఫలాలు అనేది దాదాపు 50 నుంచి 70% వరకు ఫలిస్తుంది. మరియు పూర్తిగా తెలుసుకోవాలనుకున్న మా యొక్క నంబర్కి సంప్రదించి మీ యొక్క సందేహాలు ఏదున్నా సరే ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిహారం అనేది చూపబోతాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.